పూజలు అందుకున్న గణనాథుడు ఆదివారం రాత్రి భక్తుల కోలాహలం మధ్య నిమజ్జనానికి తరలి వెళ్లాడు. చంగిచెర్ల చిన్న క్రాంతి కాలనీ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడు డీజే చప్పుళ్లతో, బ్యాండ్ మేళాలతో నిమజ్జనానికి తరలించారు. యువకుల డీజే నృత్యాలు, చిన్నారుల చిందులతో, మహిళల నృత్య ప్రదర్శనలతో అర్ధరాత్రి వరకు ఊరేగింపు నిర్వహించారు. యువకులు, చిన్నారులు గణపతి బప్పా మోరియా అంటూ ఆనందంగా పరవశించిపోతూ రాంపల్లి చెరువుకు నిమజ్జనానికి తరలి వెళ్లారు. వినాయక నిమజ్జన కార్యక్రమంలో కాలనీ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని తిలకించారు. ముందుగా గణేష్ లడ్డు కలశం వేలం వేయగా భక్తులు వేలంలో పాల్గొని వాటిని వారి సొంతం చేసుకున్నారు. వేలం పాటలో లడ్డూను లక్ష ఇరవై ఆరు వేల రూపాయలకు ఉమేష్ దక్కించుకోగా, కలశంను మేడా బాపురాజు ముప్పై ఒకటి వేల ఆరు వందల పదహారు వేల రూపాయలకు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా పలు క్రీడలలో పాల్గొని గెలుపొందిన వారికి నిమజ్జన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాసాల కుమార్ యాదవ్, ఏర్పుల మహేష్ చేతుల మీదుగా బహుమతులు.
D J D J D Sai Ganesh Ganesh.
కప్పే మెడలెత్తు. మన కలశం గ్రహీత మేడ బాపరాజు సరిత గారికి ఉత్సవ కమిటీ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్నితో చిన్నలు చూపిస్తావో. చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో, ఇంట్లో చిన్నదాన్ని నేను చిత్రాల దాన్నితో చిన్నలు చూపిస్తావో.
పిలగ వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిలగ వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో. పడుతున్నవో సమ్మతిల్లిపోతావో, నీ ఎంట తిరుగుతున్నా నీ మనసైపోతున్నవా, నువ్వే కావాలనొస్తే నన్నే కాదన్నవా. ఓ పిలగా ఓ పిలగా ఎహ ఓ పిలగ వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిలగ వెంకటేశు చూడకపోతుంటావో కానకపోతుంటావో.
हाँ हाँ, एक मिनट डाल देंगे।
చూడండి, తీసుకోండి.
తర్వాత లెవెన్ డేస్ వరకు కదా, తర్వాత మీరు
వస్తే దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు కానీ
హ్మ్.
మార్నింగ్ రాండి కావాలంటే. ఆల్రెడీ వేసినాం.
అటెండెన్స్ తీసుకుంటే అటెండెన్స్ కావాలి, వాళ్ళు మస్తున్నాయి.
వేయాలి కదా.